ఈరోజు కొన్ని విషయాలు, ఇన్ని రోజులు జరిగినటువన్నీ నేను క్లుప్తంగా మీ అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. అది భక్తులు మరియు ప్రజలు మరియు పాత్రికేయుల మిత్రులు అందరూ మీ ద్వారా కోరుతున్నా. ఎందుకంటే ఈరోజు మనం చాలా విషయాలు ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే మభ్యపెట్టి చెప్పే వాళ్ళ గురించి కానీ, మనము దేవుళ్ళు కానీ ఆలయాలు కానీ రాజకీయాలకి అతీతంగా మాట్లాడుకున్నాం ఇన్ని రోజులు. కానీ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఆలయాల విషయంలో కానీ గుళ్ళ విషయంలో కానీ ఒకరికొకరి మీద బురద చల్లడం కంటే విషయాలు తెలియజేయాల్సిన అవసరం ఉందనేసి అందరూ పెద్దవాళ్ళు, ఆలయ వాళ్ళు, ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ తరఫున పంపించిన వారు కానీ అందరూ మాట్లాడారు. ఈరోజు కడప జిల్లా జ్యోతిక్షేత్రం కాశీనాయన మండలం గురించి చంద్రబాబు నాయుడు గారి మరియు మంత్రివర్యులు నారా లోకేష్ గారి సూచనల మేరకు ఢిల్లీకి పోవడం, పురంధేశ్వరి గారు మరియు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ విశ్వ హిందూ పరిషత్ మరియు ఆర్ఎస్ఎస్ వారు, తెలుగుదేశం నుంచి నేను భూపేష్ గారు పోవడం జరిగింది. అక్కడ ఇక్కడున్న ఆలయం గురించి, భక్తుల మనోభావాల గురించి మరియు గతంలో నుంచి ఏమేం జరిగిందనేది క్లుప్తంగా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దీంట్లో మేము ఏమేమి తీసుకొని వచ్చామంటే, కాశీనాయన ఇక్కడ మీ అందరికీ తెలుసు, 1857 సంవత్సరంలో జ్యోతి నరసింహ temple ఉంది. ఇక్కడ ఒక దారి ఉంది, ఫారెస్ట్ గెజెట్లో ఉంది. ఇక్కడ ఉన్న తర్వాత 95లో మనకి కాశీనాయన గారు ఇక్కడ రావడం, జీవ సమాధి కావడం. మరియు మీ అందరికి తెలియజేయాల్సింది ఏంటంటే 2000 సంవత్సరంలో గెజెట్ ద్వారా ఈ మండలం ఏర్పడింది. చాలామందికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ విషయం అనేది గవర్నమెంట్కి తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక మనిషి పేరు మీద ఈరోజు ఒక మండలం కానీ స్థానికులు ఎందుకు కొలుస్తారు ఈయనని అంటే, ఈయన ఒక రైతు మనిషి, ఒక నమ్మకం, అవధూత. ఈయన చెప్పిన మాట ఇన్ని జిల్లాల్లో కానీ రాష్ట్రంలో కానీ అందరూ అనుకుంటారనేది మనం మంత్రివర్యులకి తెలియజేశాం. ఎందుకు అని ఆయన విన్నప్పుడు చాలామంది రైతులు ఇక్కడ పండించిన పంటని ఇక్కడ ధాన్యం కానీ ఇక్కడ కానీ భక్తులు ఇక్కడ ఇస్తారు. ఇది ఇచ్చింది నిత్యం అన్నదానం జరుగుతుంది. ఈయనకి దాదాపు 100 పైబడి క్షేత్రాలు ఉన్నాయి. అన్ని దగ్గర నిత్య అన్నదానం జరుగుతుంది అనేది మంత్రివర్యులకు తెలియజేశాం. కాశీలో కూడా ఉంది సార్ అని మేమందరము ఓపికగా చెప్పడం జరిగింది. ఎక్కడ ఆగింది అనేది ఫైల్ విషయం చెప్పినప్పుడు ఫారెస్ట్ క్లియరెన్స్ కానీ, వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ కానీ కొన్ని క్లియరెన్సెస్ పెండింగ్ ఉన్నాయి. గతంలో జరిగినవి అన్ని క్లుప్తంగా చెప్పాను. నేను ఒక్కొక్కటి చెప్తాను, మీరు దయచేసి వీటిని ఖచ్చితంగా మీరు ప్రజలకి తెలుపుతారని నేను అందరినీ కోరుతున్నాను. ఈరోజు చాలామంది బద్వేల్లో కానీ, ఆలయాలకు కానీ, లేదంటే రాష్ట్రంలో ఆలయాలకు కానీ ప్రభుత్వం కట్టుబడిగా ఉంది.
నిమిషం ఆయన బాగా చెప్తారంటున్నారు, విందాం.
ఈరోజు మీ అందరు చూశారు, శివరాత్రి కానీ ఎన్నో గుళ్ళ కానీ ఆలయాలు కానీ భక్తులతో కిటకిటలు ఆడుతున్నాయి. ఈరోజు మనము ఇవన్నీ గమనించాల్సిన అవసరం ఉంది. మనం కూడా ఈ మధ్యకాలంలో బద్వేలకు ఒక చిరునామా లాగా మనకున్నది కాశీనాయన మరియు లంకమల్లేశ్వరుడు కానీ మల్లెంకొండ కానీ, వీటికి కూడా మనం ఏ విధంగా అభివృద్ధి చేశామో దానికి చిత్తశుద్ధితో పనిచేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే భక్తులందరికీ తెలియాల్సిన అవసరం ఉంది ఇవన్నీ. మరియు తర్వాత నిత్యం అన్నదానం చేస్తే క్షేత్రం ఇది. అన్నదానం అనేది ఎంతో గొప్పమైన విషయం. ఎందుకంటే ఎవరైనా ఎక్కడైనా మనం ఎక్కడ పోయినా మనము ఏదైనా పెళ్ళిళ్ళలో కానీ చావులో కానీ ఏదైనా జరిగినప్పుడు అక్కడ అన్నదానం చేస్తారు. ఆ విధంగా అందరం అక్కడ అన్నదానం అనేది మన అందరం గుర్తుపెట్టుకుంటాం 10 కాలాలు. మీ అందరికీ అన్న ఇందాకే చెప్పాడు, గతంలో 95లో ఇక్కడ జీవ సమాధి అయిన తర్వాత 2000లో కానీ మండలం ఏర్పడినాక ఇక్కడ వసతులు అన్నీ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుగుదేశం ప్రభుత్వంలో అన్ని మంత్రివర్యులు, తర్వాత మా అమ్మగారు విజయమ్మ గారు కానీ అన్నీ ఇక్కడ ఉన్న రోడ్లు కానీ కరెంటు కానీ వెసులుబాటు తాగునీరు కానీ అన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీరు కొద్ది రోజుల ముందు అసలు విషయానికి వస్తే రాజకీయ దారిని పట్టించింది కేవలం మీరందరూ చూస్తే ఈరోజు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు మాట్లాడుతున్నారు. మనం అసలు విషయం మాట్లాడాలి. ఈ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు అసెంబ్లీకి పోరు. ఈ పోరు నుంచి కొత్త విషయం ఏంటంటే పోరు అనే ఒక కొత్త పదం పట్టుకున్నారు. ఇక్కడ చూస్తే మీరు చూస్తే పోవరు నుంచి పోరుకు వచ్చింది. ఎమ్మెల్యేలు అంటే పోరు అనేసి ఆయన మాజీ ముఖ్యమంత్రులు చెప్పేసినారు. కానీ వీళ్ళ కొత్త విశేషం ఏమొచ్చిందంటే మేము ప్రెస్ ద్వారా చెప్తాము, లేకపోతే ఇక్కడ ఉండి లోకల్గా మేము చెప్తాము, అసెంబ్లీలో ఆన్సర్ చెప్పాలంట, జవాబు చెప్పాలంట. మీ అందరు చూస్తున్నారు, అసెంబ్లీలో జవాబు చెప్పాలంటే ఎమ్మెల్యేలు ఇక్కడ ఏదైనా మాట్లాడితే ఓ రారు. కనీసం సభలో కౌన్సిల్ జరుగుతుందా, ఈ ఎమ్మెల్సీ అన్న పొమ్మనండి. మరి అందరూ ఇక్కడ చేసినారు, సభలో పోయి మాట్లాడినారా?
ఈరోజు అది లేదు. యాక్ట్ ప్రకారం వీళ్ళు పెట్టిన అప్పీలు 2023 జూలై 12లో ఫారెస్ట్ అప్లికేషన్ కానీ, వైల్డ్ లైఫ్ అప్లికేషన్ కానీ, వీళ్ళు పెట్టిన అప్లికేషన్ కానీ ఇక్కడ సిఫార్సు చేసింది స్టేట్ గవర్నమెంట్, అప్పుడున్న ముఖ్యమంత్రి నుంచి వెళ్తే రిజెక్ట్ అయింది. మీ ఎవరికైనా తెలియజేసినారా? ఇక్కడ ఉన్న వాళ్ళందరు భక్తులకి రిజెక్ట్ అయితే ఏం చేస్తామండి? అందరూ మన అందరికి తెలుసు, కోర్టులో ఎక్కడన్నా రిజెక్ట్ అయితే అప్పీల్ పోతాం, నిజమా కాదా? ఎక్కడుందండి అప్పీల్ ఫైల్? ఈరోజు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఉన్న గుళ్ళు ఆలయాల్ని నాశనం చేసి ఈరోజు ముందుకు వచ్చినారు వీళ్ళు చెప్పి మాట్లాడేదానికి. ఈరోజు ఆలయం కానీ ఇక్కడ ప్రశాంత వాతావరణం ఉంటే ఈ రిజెక్ట్ అయిపోయిన అనే విషయం కానీ ఏదైనా మభ్యపెట్టి, అయ్యా మేము అప్పీల్ చేసినాం, మేము అడిగినాం, మేము ఢిల్లీకి పోయినాం, మేము కలిసినాం, లేదంటే మళ్ళీ మార్చుకున్నాం, వాళ్ళు ఏ విధంగా కొన్ని కారణాల వల్ల రిజెక్ట్ చేస్తున్నాం ఇది అనే విషయం ఎక్కడైనా తెలియజేస్తున్నారా భక్తులకి? కనీసం ఇది డెమాలిషన్ ఆర్డర్ వచ్చింది, అడ్వర్స్ రియాక్షన్ అని వచ్చింది, మనం ఎక్కడైనా తెలియజేస్తున్నామా? లేదు, లేదు, మేము చేయలేదు. మీరు ఫస్ట్ నేను అడుగుతున్నా, మీ ద్వారా అందరిని అడుగుతున్నా, ఫస్ట్ వీళ్ళు బద్వేల్ ప్రజలు కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు భక్తులందరికీ క్షమాపణ చెప్పాలి వీళ్ళు ఈ గుడికి వచ్చే ముందు. మీ అందరికీ ఒకటే అడుగుతున్నా, ఫస్ట్ మీరు క్షమాపణ చెప్పండి. ఎందుకంటే ఈరోజు ఈ ఆలయం ఎంతో ప్రశాంతంగా ఉండేది. ఇక్కడ ఉన్న వాళ్ళందరి భక్తులకి మనోభావాల్లో మేమందరం ప్రశాంతంగా జ్యోతిక్షేత్రం ఎన్నో కాలంగా బస్సులు కానీ అన్నీ జరిగేటివి. ఈ ఆర్డర్ రావడం నుంచే వెనుకబడిపోయినాం మనందరం, ఇక్కడ ఉన్న వాళ్ళందరం. దీనికోసం ఎవరు చెప్పారో ఎలా చెప్పారో కానీ దాన్ని మార్పిడి చేసో కరెక్ట్ చేసుకొని చేయలేదు. ఈరోజు ఈ 8 నెలలుగా వీళ్ళు చేసిన తప్పిదాలు సరిదిద్దడమే మా పని అయిపోయింది. ఈ ఒక్క విషయంలో కాదు, మిగతా విషయాలు గుడి కాబట్టి ఇక్కడ మాట్లాడను, త్వరలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక్కొక్కరి గురించి మాట్లాడతాను. ఇక్కడ వీళ్ళ తప్పిదాలు ఏరుకొని ఈ ఫైల్ అపీల్ని మార్చుకొని మార్చుకొని ఇన్ని హెక్టార్ని అన్ని విషయాలు రాయడానికే మా టైము మా సమయం అయిపోయింది. ఆ తర్వాత ఒక ఆడకూతురు వచ్చింది ఇక్కడికి. అయ్యా రాయలసీమలో ఆడకూతురు ఎవరు వచ్చినారు? శ్యామల గారు వచ్చారండి. అమ్మ మీరు ఆడకూతురు, మా దగ్గరకు వస్తే మేము గౌరవించి పంపించాం. దయచేసి మన స్థాయి కాదు, మన ఏరియా కాదు, మన విషయం కాదు, దయచేసి ఇక్కడ లేనిపోనేటి తెలియకుండా ఏవి మాట్లాడద్దండి. ఎందుకంటే ఫారెస్ట్ పర్మిషన్స్ కానీ ఏమైనా రావాలన్నప్పుడు ఎలా రావాలో మాట్లాడండి, భక్తులకి నిజం తెలపండి. దయచేసి మా ప్రభుత్వంలో మేము తప్పు చేశాము, మాకు చేత కాలేదు, లేదంటే మేము మీకు ఎలా చేయాలో, లేకపోతే ఇక్కడ ఆగిపోయింది ఫైలు, మేము కూడా సహకరిస్తాం, మేము కూడా అందరం ముందుకు వస్తామంటే బాగుంటుంది.
రెండోది, ఇక్కడ ఒక ఆయన వచ్చినాడు, బిఎస్పీవై అధ్యక్షుడు రామచంద్ర యాదవ్. అయ్యా రామచంద్ర యాదవ్ గారు, మీరు ఈరోజు వచ్చి రాజకీయాల్లో వచ్చినారు, బాగుంది. మీరు పుంగనూరులో పోటీ పెట్టినారు, ఆయన ఫారెస్ట్ మినిస్టర్ అయ్యా, ఆయన పెట్టిన ఫైలే రిజెక్ట్ అయింది. ఈరోజు ఫస్ట్ ఆయన గురించి మాట్లాడు. సో మీరు రామచంద్రారెడ్డి గారి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి మాట్లాడితే ఆ తర్వాత మీరు తర్వాత విషయం మాట్లాడొచ్చని మీ ఊర్లో మీ అసెంబ్లీ స్థానంలో మాట్లాడితే చాలా బాగుంటుందని నేను కోరుతున్నాను. ఇక్కడ దయచేసి మా రాయలసీమలో కానీ ఇక్కడ ఉన్న భక్తుల మనోభావాలతో మిస్లీడ్ చేసి మాట్లాడొద్దండి. దయచేసి పక్కదోవలు పట్టియొద్దని నేను కోరుకుంటున్నాను. మరియు ఈరోజు అసలు విషయంకి వస్తే, ఇన్ని సంవత్సరాలుగా ముఖ్యమంత్రి గారు ఉన్నారండి. ఇక్కడ జిల్లాలో 2 ముఖ్యమంత్రి గారు వచ్చారు. తర్వాత ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అన్నీ ఇక్కడ వాళ్ళే. ఏమయ్యా, మీరు ఎప్పుడైనా అసెంబ్లీలో ప్రస్తావించినారా? లేదంటే ఏదైనా 20 సంవత్సరాలు పైబడి దీన్ని చేసుకోలేకపోయినామా, ఏం చేయాలా? ఎప్పుడైనా అందరితో కలిసి కట్టుగా ఒక మీటింగ్ ఏర్పాటు చేసినారా? ప్రభుత్వం వచ్చిన మొట్టమొదట్లో ఇక్కడ ఉన్న ఆలయ పెద్దలందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మీ పాత్రికేయుల మిత్రుడితో పులి ముందొచ్చిందా గుడి ముందొచ్చిందా అనే విషయంతో మేము అందరితో చర్చించుకున్నాం. ఇలాంటి విషయం చేసినప్పుడే ఆశ్రమం పెద్దలు కానీ, ట్రస్టీలు కానీ, ఇక్కడ ఉన్న ఎండోమెంట్స్ కానీ, అందరూ డిపార్ట్మెంట్ ఫారెస్ట్ వాళ్ళు, కలెక్టర్లు అందరి సూచనల మేరకు ముఖ్యమంత్రి గారికి మరియు అనేక మంత్రివర్లకి మేము రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళ సూచనల ప్రకారం ఫైల్ని పెట్టుకోవడం జరిగింది. కానీ మీరు దయచేసి ఈరోజు నిన్న ఎంపీ గారు కానీ వీళ్ళు వచ్చారు, మీరు ఏమన్నా చేయండి, పుల్ల మాత్రం పెట్టద్దండి. ఇక్కడ వచ్చి నేను అడిగేది పుల్ల పెట్టద్దండి, మంచిగా చెప్తున్నా. ఏదో కొంచెం ఇంతసేపు సీరియస్ డిస్కషన్ కాదు కాబట్టి కొంచెం అందరూ ఉండాలి. పుల్ల మాత్రం పెట్టద్దండి. ఏదన్నా ఉంటే సలహాలు సూచనలు ఇవ్వండి, అందరూ కలిసికట్టు చేయాలి. అందుకే మీకు ఒకటే అడుగుతున్నా, ఈరోజు మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఎంతోమంది ఇక్కడి నుంచి తొడుకొని పోవడం జరిగింది. అసెంబ్లీ కానీ జరిగినప్పుడు రాయలసీమలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ కోరడం జరిగింది. వాళ్ళ వినతి పత్రాలు తీసుకున్నాం. Concerned minister deputy CM Pawan Kalyan గారికి ఇచ్చాం. ఎందుకయ్యా ఇంతమంది కాశీనాయన కోసం అడుగుతున్నారని ఆయనకు కూడా చెప్పాను. అయ్యా నెల్లూరు వాసి ఉదయగిరి మీకు కూడా ఎంతో దగ్గర కావాల్సినోడు ఈరోజు అంటే ఆయన కూడా దీని మీద రిపోర్ట్ కానీ ఇది కానీ కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక్కటే మాట చాలా సీరియస్గా చెప్పారు. ఎందుకంటే మా అందరి కోరిక మేరకు ఇక్కడ ఉన్న ప్రజలు కానీ, ఏ ఏ ఏరియాలు ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు ప్రజలు గలంగా ఈరోజు మన దగ్గర లేని గలం, మన దగ్గర లేని గలం మిగతా జిల్లాల్లో ఉన్న గలం లాగా అందరు ఎమ్మెల్యేలు ఒకటే మాట, స్పీకర్ గారిని కోరి, కాశీనాయన అంటే ఈరోజు రాష్ట్రం కాదు దేశం కానీ అందరికీ కాశీనాయన అనే మాట వినిపించినారు. మీ అందరూ పాత్రికేయుల మిత్రులు, ఫేస్బుక్ కానీ యూట్యూబర్స్ కానీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలని నేను అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే మా కోసం అంటూ మీరు కష్టం కూడా మేము గుర్తించాలి. అందరు కష్టపడ్డారు, అందరూ చేశారు. ఈరోజు అదే మాట అసెంబ్లీలో మోగింది. ఇన్ని సంవత్సరాల్లో మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు ఈ ఆలోచన అన్నా వచ్చిందా వీళ్ళకి? ఈరోజు మాట్లాడితే దాని మీద చర్చ చేసి దేవాదాయ శాఖ మంత్రులు డైరెక్ట్గా ప్రభుత్వం తరపున ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం ప్రజలందరూ ఎదురు చూసే ఇంతమంది కోటి మంది చూస్తున్నారు, లక్షలాది భక్తులు చూస్తున్నారు, వేచి చూస్తున్నారు ఆకాంక్ష కోసం, ఏమని ఏమొస్తుంది, ఏం జరుగుతుంది అని. అందుకే ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా స్పష్టంగా నేను కానీ మంత్రివర్యులు నారా లోకేష్ గారిని కలిసినప్పుడు ఒక్కటే మాట చెప్పారు, ఈ ఆలయాన్ని సంరక్షించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇదే కాదు, ఆలయాలన్నింటినీ లైఫ్ క్లియరెన్స్ అప్లై చేసింది, ఫారెస్ట్ క్లియరెన్స్ ఇంకా అప్లై చేయలేదు. అది కూడా ఇప్పుడు పెట్టమని మంత్రివర్యులు భూపేందర్ యాదవ్ గారు తెలియజేశారు. రెండు పెట్టుకోండి, మీకు చేస్తాం. మేము దానికి క్లియర్గా చెప్పింది విషయాలు ఇప్పుడు మీరు రాసుకోవాల్సింది. ఈరోజు మేము చెప్పింది ఏంటంటే, అక్కడ మేము గతంలో అప్లికేషన్ 12 హెక్టార్ల 97, 12.97 హెక్టార్లు రాశాం. దానికి మేము ఒకటే అడిగాం, సార్ అది వైల్డ్ లైఫ్ యాక్ట్ కానీ లేదంటే ఫారెస్ట్ క్లియరెన్స్ కానీ దీనికి కంప్లయన్స్ అంటే దీనికి మేము కట్టుదిట్టాలుగా మీరు చెప్పిన విధానాలు మేము పాటిస్తాం. దీనికి భూమికి భూమి కానీ వెసులుబాటు కానీ కాంపన్సేషన్లు కానీ ఇవన్నీ మేము ఆలయం తరపున మేము ఖచ్చితంగా వీటిని అన్నిటినీ పాటిస్తామని మేము తెలియజేయడం జరిగింది. దానికి ఆయన సంతోషం వ్యక్తం చేసి, మీరు ఫారెస్ట్లో కానీ ఏమైనా కానీ మీకు temple ఎంత ఏరియా ఉంది మేము టీం పంపించి మేము రిపోర్ట్ PCCF ద్వారా తీసుకొని వస్తామని అన్నారు. అందుకు దానికి మొట్టమొదటిగా వాళ్ళు అనింది 5 హెక్టార్లు తీసుకోండి ఈరోజు గుడికి. ఇప్పుడు గుడి ఉన్నది 3 హెక్టార్లు, 5 హెక్టార్లు తీసుకొని రోడ్లు విస్తీర్ణాలు, తర్వాత కావాల్సింది క్రమబద్ధిగా మీకు తర్వాత ఏం కావాలో మళ్ళీ మాట్లాడదాం అనేసి వాళ్ళు వాళ్ళకి డైరెక్షన్ ఇస్తారు, అడ్వైజ్ ఇస్తారు PCCF ద్వారా అని తెలియజేయడం జరిగింది. ఈరోజు ఆయన చాలా పాజిటివ్గా మనందరూ ఇక్కడ అందరూ భక్తుల మనోభావాలకి మరియు ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి కృషి, పురంధేశ్వరి గారు అక్కడ వాళ్ళు చెప్పడం, కూటమి ప్రభుత్వం మీరు ఇదంతా బాగా చూడాలి. ఎందుకంటే బహుశా దేవుడు ఇది కూడా ఇది ఆయన విశేషం అనుకోవాలా. ఎందుకంటే కలిసికట్టుగా ముగ్గురు కలిశారు.
ఫారెస్ట్గా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు మరియు బీజేపీ గారు, అక్కడ నరేంద్ర మోడీ గారు, భూపేందర్ యాదవ్ గారు, వీళ్ళందరి కలయికతోనే ఈరోజు ఈ ఆలయం పూర్వ వైభవం రాబోతుంది. మనందరి మనోభావాలకి కట్టుదిట్టంగా మనకందరికీ ముందుకెళ్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మనం ఒకటే మీకు చెప్తున్నా, స్పష్టంగా భక్తులందరికీ చెప్తున్నా, జరిగింది దురదృష్టం, మా అందరి తప్పులు ఎక్కడైనా ఉంటే మమ్మల్ని అందరినీ మన్నించండి అని ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది కాబట్టి త్వరలో దీని మీద స్పష్టత పూర్తిగా వస్తుంది. వచ్చే వారం మళ్ళీ వెళ్తున్నాం. మేము కాకపోయినా మేము బృందం కానీ మేమందరం ఒక టీం లాగా ఏర్పడి అందరం కలిసి ఎక్కడైనా పోయి ఇవన్నీ ఫైల్కి ముందుకు తీసుకెళ్తామని మీకు చెప్తున్నా. పెద్ద ఆయన ఇందాకే చెప్తున్నాడు నాతో కానీ, దేవుడు నేను ఒక చెక్కు అందజేస్తున్నా, ఇది కొద్దో కాస్తోగా అనుకోవద్దండి, మళ్ళీ ఇస్తాను. ఇది నేను ఆలయం కోసం, అభివృద్ధి కోసం అనేసి నేను ఇస్తున్నా. ఇది నా పిలుపు అనేసి అనుకోండి. ఎవరెవరు ఉన్నా కానీ దయచేసి ఆలయంని రక్షించుకొని బాగుపరిచి అందరం ఇక్కడ ఉన్న మనోభావాలు, మన భావనలన్నీ మీరందరూ ముందుకు తీసుకెళ్లాలనేసి నేను కోరుకుంటున్నాను. పేరు ఊరు మీరు రాసుకోండి. అందరు రండి, అందరు రండి. ఒక్కరిదే కాదు, రండి, రండి.
వెనక్కి, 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 వెనక్కి ఉన్నాను పా. కూర్చో, కూర్చో. Okay sir, okay. Okay.